అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సరిపోదా శనివారం సూపర్గా ఉంది సినిమా. బ్రహ్మాండంగా తీశాడు వివేక్ ఆత్రేయ డైరెక్టర్. జేక్స్ బెజాయ్ మ్యూజిక్ అద్భుతమైన రీ రికార్డింగ్స్ ఇచ్చాడు. నట విశ్వరూపం, నట రాక్షసుడైన ఎస్ఏ సూర్య చూపించాడు. అతనికి పోటీగా నాని కూడా ఏమీ తగ్గలేదు, బ్రహ్మాండంగా యాక్ట్ చేశాడు. సినిమా ఫ్యామిలీ డ్రామా ఉంది, ఫైట్స్ ఉంది, మాస్ ఉంది, అన్నీ చాలా బాగా కుదిరింది. చాలా రోజుల తర్వాత ఈ సినిమాకు తప్పకుండా నా ఉద్దేశంలో ఇది ఒక హిట్టు బొమ్మ. 100 కోట్లు తప్పకుండా ఇది కలెక్ట్ చేస్తుందని నా అంచనా. కొన్నవారందరికి కూడా ఈ సినిమా లాభాలు చేకూరుస్తుంది. తప్పక ఫ్యామిలీతో అందరూ ట్రై చేయొచ్చు ఈ సినిమాని. మీరిచ్చిన డబ్బుకు సాటిస్ఫై ఇస్తుంది. ఆగస్టు 15 వచ్చిన రెండు సినిమాలు, రవితేజాది, పూరి జగన్నాథ్ది, ఆ రెండు దరిద్రాల కన్నా కూడా ఇది చాలా బాగా తీశాడు. ఇందులో హీరోకు హీరోయిన్కు డ్యూయెట్లు గియెట్లు ఏం ఉండవు, బ్యాక్గ్రౌండ్ సాంగ్ మాత్రమే ఉంటుంది. ఎటువంటి అసహ్యపు డ్రెస్సులు కానీ, హీరోయిన్కు అసహ్యపు సీనులు కానీ ఏమి ఈ సినిమాలో ఉండదు. ఫ్యామిలీ డ్రామా మీద కాన్సన్ట్రేట్ చేశాడు, మాస్ ఫైట్స్ మీద చేశాడు. దానికి తగిన విధముగానే ఎస్జే సూర్య, నాని పోటాపోటీగా యాక్ట్ చేశారు. సాయి కుమార్ క్యారెక్టర్ కూడా మనకు చాలా బాగా చేశాడు, అయినా ఆకట్టుకునే విధంగా ఉంది. ఏదైనా ఇది హిట్ బొమ్మ, 100 కోట్లు తప్పకుండా కలెక్ట్ చేస్తుంది. కొన్న వారందరికీ లాభాలు తీసుకొని వస్తుంది. Please subscribe. Thank you.